చింటూ, ఎలాగూ ఇండియాలోనే సిక్స్ మంత్స్ ఉంటావు కదా, నువ్వు కూడా నాతో పాటు స్కూల్కి రావచ్చు కదా అని శౌర్య చింటూని అడుగుతూ ఉంటుంది. స్కూల్కి నేను కూడా వస్తాను శౌర్య, చిన్న కరప్షన్ నీతో కాదు అక్షయ్తో అని చింటూ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని లావణ్య కోపంగా చింటూ వైపు చూస్తూ ఉంటుంది. అక్షయ్కు ఈ జన్మలో స్కూల్కి వెళ్ళే యోగం లేదు అని నిహారిక చింటూకి చెప్తూ ఉంటుంది. అప్పుడు అవని, శ్రీకర్ అక్షయ్ను స్కూల్కి రెడీ చేసుకొని కిందికి వస్తూ ఉంటారు. నిహారిక మాట విని, ఎందుకు అక్షయ్కు స్కూల్కి వెళ్ళే యోగం లేదు, అక్షయ్ ఈరోజే స్కూల్లో జాయిన్ అవుతుంది అని చెప్పి అవని చెప్తుంది. రామ్మ అక్షయ, అమ్మవారి దగ్గరకు వెళ్ళి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని స్కూల్కి వెళ్దాం అని చెప్పి అవని అక్షయ ఇద్దరు కూడా పూజా మందిరంలో అడుగు పెట్టబోతూ ఉంటారు. అప్పుడు వేదవతి వచ్చి, అక్షయ నా అమ్మవారి దగ్గరకు వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా, పూజా మందిరంలోకి నువ్వు వెళ్ళావు, నీ తర్వాత అవని వెళ్ళింది, అవని తర్వాత అక్షయ్ వెళ్ళింది, ఇప్పుడు ఎందుకు అక్షయను పూజా మందిరంలోకి వెళ్ళొద్దంటున్నావు అని చెప్పి శ్రీకర్ వేదవతిని నిలదీస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.